ఎన్టీఆర్ ఆశయాలను సాధించేది, ముందుకు తీసుకువెళ్ళేది మేమే, మేము మాత్రమే ఆయనకు నిజమైన వారసులం అంటున్నారు పురంధరేశ్వరి, నందమూరి బాలకృష్ణ, ఎన్టీఆర్, అలాగే లోకేష్, చంద్రబాబు.
ఛీ, అసలు వాళ్ళ గురించి మాట్లాడాలని నాకు పరమ అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎన్టీఆర్ మీతో ఉన్నాడు, ఒకే ఒక్క మాట నాకు విమర్శలు కూడా ఇష్టం లేదు వాళ్ళ గురించి మాట్లాడటం. లాస్ట్ నిమిషం వరకు నిజంగా మీరు వారసులైతే మీతోనే ఉండాలి అయినా ఎందుకు ఉండలేదు? ఒక్క మాట చాలు కదా.
ఓకే.
నా కుటుంబం వద్దని అన్నారు కదా, మిమ్మల్ని తిట్టారు కదా, భయంకరంగా తిట్టారు కదా, మీ మీద క్యాసెట్లు చేశారు కదా, ఆడియో వీడియోలు అన్నీ ఉన్నాయి కదా. మరి అలా వద్దనుకున్న వాళ్ళు వారసులు అవుతారా? వారసులుగా ఏం ప్రూవ్ చేసుకున్నారు? అందువల్ల ఈ అబద్ధాలు విని విని ముప్పై ఏళ్ళుగా జీవితం అలసిపోయింది విజయ్, చాలా అలసిపోయాను. ఎన్ని అబద్ధాలు నా చుట్టూ ఒక అబద్ధాల కోట కట్టారు, భయంకరంగా నా భర్తను చంపారు, చివరికి నన్ను రోడ్డు మీద పడేశారు, ఉన్న ఇళ్ళను లాగేశారు. ఇలాంటి నీచులు వీళ్ళు వీళ్ళు వారసులంటే కూడా చెప్పటానికి కూడా పరమరోతగా అనిపిస్తాం.